సంధ్యా థియేటర్ ఘటన కేసులో హైదరాబాద్ చిక్కడపల్లి పోలీసులు మరో ట్విస్ట్ను రివీల్ చేశారు. డిసెంబర్ 4న pushpa 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్కు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వచ్చేందుకు తాము అనుమతి ఇవ్వలేదని పోలీసులు తాజాగా వెల్లడించారు. ప్రస్తుతం ఆ లేఖ వైరల్ అవుతోంది. Pushpa 2 సినిమా ప్రీమియర్ షోకు హీరో హీరోయిన్లు, చిత్ర యూనిట్ వస్తున్నట్లు థియేటర్ యాజమాన్యం తమకు సమాచారం ఇచ్చిందని, అయితే తాము అందుకు అనుమతి ఇవ్వలేదని తెలిపారు. అయినప్పటికీ వారు వచ్చారని, దీంతో తొక్కిసలాట జరిగి రేవతి మృతి చెందినట్లు పోలీసులు వెల్లడించారు. అయితే గాయపడిన శ్రీతేజ ఇంకా ఆసుపత్రిలోనే ఉన్నాడు. ఈ కేసులో అరెస్టైన అల్లు అర్జున్కు బెయిల్ వచ్చినా ఒకరోజు జైల్లో గడపాల్సి వచ్చింది. అయితే ఈ కేసు ఇప్పట్లో వదిలేటట్లు కనిపించడం లేదు. తాజాగా పోలీసులు రాసిన లేఖ వైరల్ అవుతోంది. అదే సమయంలో అభిమానులను టెన్షన్ పెడుతోంది కూడా.